డిసెంబర్లో వచ్చే ముఖ్యమైన పండుగలు: మోక్షద ఏకాదశి డిసెంబర్ ఒకటి సోమవారం, ప్రదోష వ్రతం శుక్లపక్షంలో డిసెంబర్ రెండు మంగళవారం, మార్గశిర పౌర్ణమి డిసెంబర్ నాలుగు గురువారం వస్తుందండి. సంకష్టహర చతుర్థి డిసెంబర్ ఏడు ఆదివారం, సఫల ఏకాదశి డిసెంబర్ పదహైదు సోమవారం, ధను సంక్రాంతి ధనుర్మాస ప్రారంభం డిసెంబర్ పదహారు మంగళవారం, ప్రదోష వ్రతం డిసెంబర్ పదిహేడు బుధవారం, మాస శివరాత్రి డిసెంబర్ పద్దెనిమిది గురువారం, పౌష అమావాస్య డిసెంబర్ పంతొమ్మిది శుక్రవారం, క్రిస్మస్ డిసెంబర్ ఇరవై ఐదు గురువారం, పౌషపుత్రద ఏకాదశి డిసెంబర్ ముప్పయో తారీఖు వస్తుందండి మంగళవారం, వైష్ణవ గౌన పుత్ర పుత్రద ఏకాదశి సూచనీయ తేదీ డిసెంబర్ ముప్పై ఒకటి బుధవారం వస్తుందండి. సో ఇవే మనకు డిసెంబర్లో వచ్చే పండుగలు, ముఖ్యమైన పండుగలు.